జగిత్యాల జిల్లాలో రెండవ సాధారణ ఎన్నికల పోలింగ్ మరియు కౌంటింగ్ ప్రశాంతంగా ముగిశాయని జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి బి సత్యప్రసాద్ తెలిపారు. సమగ్ర పోలింగ్ ప్రకారం జిల్లాలో సగటున డెబ్బై పాయింట్ ఒకటి మూడు శాతం ఓటింగ్ నమోదైంది. ధర్మపురి మున్సిపాలిటీలో డెబ్బై ఐదు పాయింట్ ఇరవై ఐదు శాతం పోలింగ్ నమోదై జిల్లాలో మొదటి స్థానంలో నిలిచింది. ధర్మపురి మున్సిపాలిటీలో పదిహేను వార్డులకు పదిహేను స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకుంది. జగిత్యాల మున్సిపాలిటీలో యాభై వార్డులకు గాను అరవై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా శాతం పోలింగ్ నమోదు కాగా ఇరవై మూడు స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించారు. పద్నాలుగు మంది స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందారు. కోరుట్ల పట్టణంలో ముప్పై మూడు వార్డులకు గాను అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు శాతం పోలింగ్ నమోదు కాగా అత్యధికంగా కాంగ్రెస్ పద్దెనిమిది స్థానాల్లో విజయం సాధించింది. మెట్పల్లిలో ఇరవై ఆరు వార్డులకు గాను అరవై తొమ్మిది పాయింట్ రెండు ఒకటి శాతం పోలింగ్ నమోదు అయింది. పది స్థానాల్లో భాజపా విజయం సాధించింది. నాలుగు చోట్ల స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందారు. రాయికల్ మున్సిపాలిటీలో పన్నెండు వార్డులకు డెబ్బై నాలుగు పాయింట్ తొంభై తొమ్మిది ఆరు శాతం పోలింగ్ నమోదై భాజపా ఐదు స్థానాల్లో విజయం సాధించగా మూడు స్థానాల చొప్పున బీఆర్ఎస్, కాంగ్రెస్ విజయం సాధించాయి. జిల్లాలో నూట ముప్పై ఆరు వార్డుల్లో ఒక లక్ష అరవై రెండు వేల నాలుగు వందల నలభై ఐదు మంది ఓటు హక్కును వినియోగించుకున్నారని ఎన్నికల అధికారులు వెల్లడించారు. ప్రకృతి వ్యవసాయంపై రైతులు దృష్టి సారించాలని జిల్లా వ్యవసాయాధికారి భాస్కర్ సూచించారు. ఎన్ఎంఎన్ఎఫ్ పథకంలో భాగంగా మండలానికో కస్టమర్ను ఎంపిక చేసి రైతులను ప్రోత్సహిస్తున్నామన్నారు. ఈ విధానంలో తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి సాధించవచ్చని తెలియజేశారు. నిరుపేదలకు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని జిల్లా వైద్యాధికారి సుజాత పేర్కొన్నారు. సారంగపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, బీర్పూర్ జాతర ఉత్సవాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక ఆరోగ్య శిబిరాన్ని పరిశీలించారు. దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వారికి ప్రతి నెలా పరీక్షలు చేయడమే కాకుండా మందులను అందిస్తున్నామని, ఈ సేవలను అందరూ సద్వినియోగం చేసుకునేలా చర్యలు చేపట్టాలని సిబ్బందికి సూచించారు. జిల్లాలో క్షయవ్యాధిగ్రస్తులు సంఖ్య ఏటికేడు పెరుగుతున్న నేపథ్యంలో వ్యాధి నిర్ధారణకు సెంట్రల్ టీబీ డివిజన్ ఆధ్వర్యంలో ఇరవై మూడు లక్షల రూపాయల విలువైన ఏఐ సాంకేతికతతో కూడిన పోర్టబుల్ ఎక్స్రే పరికరాన్ని ప్రభుత్వం జిల్లాకు అందించింది. వ్యాధి ఉందన్న అనుమానం ఉన్నవారు పరీక్షలు చేయించుకోవాలని ఆయన సూచించారు. జగిత్యాల పొలాస వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్గా డాక్టర్ బోగా నీరజ ప్రభాకర్ బాధ్యతలు స్వీకరించారు. కొండా లక్ష్మణ్ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయం ఉపకులపతిగా ఆమె గతంలో పనిచేశారు. ప్రస్తుతం వ్యవసాయ వర్సిటీ ఉద్యాన విభాగం అధిపతిగా ఆమె ఉన్నారు. డయాగ్నాస్టిక్ హబ్ సికిల్ సెల్ వ్యాధిపై విస్తృత అవగాహన, స్క్రీనింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయని జగిత్యాల జిల్లా ఉప వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్ తెలిపారు. పరీక్షల ద్వారా సికిల్ సెల్, తలసేమియా వంటి వ్యాధుల నిర్ధారణ కేసులను గుర్తించి బాధితులకు తగిన వైద్య సహాయాలు, చికిత్స అందిస్తున్నామని చెప్పారు. ప్రొఫెసర్ జయశంకర్ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం స్నాతకోత్సవంలో జగిత్యాల, పొలాస వ్యవసాయ కళాశాల పీజీ విద్యార్థులు నక్కా సుష్మా, బి మధుకర్, సబూరా రానా, సోమిశెట్టి రవళి, సాత్విక, వైష్ణవి బంగారు పతకాలు అందుకున్నారు. మరో ముగ్గురు పీహెచ్డీ పట్టాలు అందుకున్నారు. జిల్లా అటవీశాఖ అధికారులు సంబంధిత వన్యప్రాణుల వివరాలను సేకరించారు. జిల్లాలో యాభై మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు హెక్టార్లలో విస్తరించిన అడవుల్లో ఇటీవల మాంసాహార, శాఖాహార జంతువుల గణనను చేపట్టారు. ఆవాసాలు, పాదముద్రలు, వేటాడిన అవశేషాలు, ఇతర ఆధారాలతో ఈ లెక్కింపు నిర్వహించారు. జిల్లాలో ఉన్న అన్ని రకాల వన్యప్రాణుల సంఖ్య ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై మూడుగా గుర్తించారు. మానసిక సమస్యలతో బాధపడుతున్న వారికి తోడ్పాటు అందించేందుకు ప్రారంభించిన టెలిమానస్ సేవలపై ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్రాల పరిధిలోని సిబ్బంది, ఆశా కార్యకర్తలు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఒకటి నాలుగు నాలుగు ఒకటి ఆరు టోల్ ఫ్రీ నంబరుకు ఫోన్ చేసి మానసిక సంబంధమైన సమస్యలకు ఉచిత కౌన్సిలింగ్ పొందవచ్చు. విద్యా సంవత్సరం ముగింపు దశకు చేరుకుంటున్న క్రమంలో ప్రభుత్వ పాఠశాలలకు, మండల విద్యా వనరుల కేంద్రాలకు తొలి దశలో రావలసిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. క్రీడలు, స్కూల్ కాంప్లెక్స్లకు ఈ నిధులను విడుదల చేసింది. పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో నిధులు మంజూరు కావడంతో జిల్లాలోని ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బాలల హక్కులను కాపాడటం అన్ని శాఖల అధికారులు తమ బాధ్యతగా గుర్తించాలని రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ చైర్పర్సన్ కొత్తకోట సీత దయాకర్ రెడ్డి పేర్కొన్నారు. జగిత్యాల బాలికల గురుకుల పాఠశాల, జిల్లా కేంద్ర ఆసుపత్రి, లక్ష్మీపూర్, మేడిపల్లి, మల్యాల, కొడిమ్యాల తదితర గురుకుల కస్తూరిబా పాఠశాలలను సందర్శించారు. విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.